ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని అక్కరపాకలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె వైసీపీ నాయకులపై వారి వ్యాఖ్యలపై ఘాటు విమర్శలు చేశారు. గత ప్రభుత్వంలో చేసిన అప్పుల దృష్ట్యా ఈ ప్రభుత్వం పథకాలను అమలు చేస్తుందని, గత ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమని, సంక్షేమ పథకాలను అందించడానికి 5 సంవత్సరాలు పట్టిందని, అయినా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం నుంచి 3 సంవత్సరాల కాలంలో అప్పటి వైసీపీ ప్రభుత్వంపై తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విమర్శలు చేయలేదని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 2 నెలలకి అన్ని పథకాలు అమలు చేసే విధంగా తెలుగుదేశం పార్టీ ఉండాలని, ప్రజలలో లేనిపోని అపోహలు కలిగించడం సమంజసం కాదని ఆమె తెలియజేశారు.
ఏ ప్రభుత్వానికైనా వచ్చిన కనీసం 6 నెలలు టైం అన్నా ఇవ్వాలి. కనీసం పోయిన ప్రభుత్వంలో కూడా సంవత్సరం రోజులు, 3 సంవత్సరాల వరకు కూడా ఎవరు ఏమీ విమర్శలు చేయలేదు. తర్వాతే అన్ని విమర్శలు చేశారు. ఇప్పుడు సూపర్ 6 పథకాలన్నీ మీరు చూస్తున్నారు, చాలా ఎక్కువే ఉన్నాయి. పోయిన ప్రభుత్వంలో చేసిన అప్పుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ఇంకా పెన్షన్లు అప్పుడే మొదలుపెట్టారు. ఇంకా సూపర్ 6 అన్ని అన్నా క్యాంటీన్లు కూడా మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు. ఆగస్ట్ 15th అంతా అన్నీ అమల్లోకి వస్తున్నాయి. కొంచెం టైం ఇస్తే ఖచ్చితంగా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు సూపర్ 6 పథకాలన్నీ అమల్లోకి వస్తాయి. 5 సంవత్సరాల లోపు ఖచ్చితంగా ప్రజలందరూ లబ్ధి పడతారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు 5 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి చేయలేదు. సంక్షేమ పథకాలు వాళ్ళకి ఇవ్వడానికి కూడా టైం పట్టింది. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా కొంత టైం ఇస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తే నిలబెట్టుకునే మనిషి. అది మనందరం చూసిందే పోయినసారి ఆయన నాయకత్వంలో ఉన్నప్పుడు. ఖచ్చితంగా ఆయన అన్ని పథకాలని నెరవేరుస్తారని మా నియోజకవర్గం ప్రజలకి హామీ ఇస్తున్నాను.